అందరికీ శుభోదయం. తిన్నడు అనగానే మన అందరికీ గుర్తు వచ్చేది భక్త కన్నప్ప. మరి ఈ తిన్నడు భక్త కన్నప్పగా మారిన విధానం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తిన్నడు బోయ కుటుంబంలో జన్మించినందున రోజు వేటకి వెళ్ళేవాడు. ఒకరోజు వేటాడటం పూర్తయ్యాక అడవిలోనే ఒక చెట్టు క్రింద నిద్రపోయాడు. అలా పడుకున్నప్పుడు తిన్నడికి మహాశివుడు కొద్ది దూరంలో ఉన్న గుడికి వెళ్ళమని చెప్పినట్టుగా కల వచ్చింది. అప్పుడు తిన్నడు నిద్ర నుంచి మేల్కొనగానే ఒక దుప్పి కనిపించింది. తిన్నడు దాన్ని వేటాడుతూ వెళ్లి మొగలేరుకు చేరుకున్నాడు. అక్కడ సరిగ్గా తన కలలో కనిపించిన శివలింగం దర్శనమిచ్చింది. వెంటనే తిన్నడు మురిసిపోయి, అయ్యా శివయ్యా, నీకు నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికి రా అని పిలిచాడు. శివుడు రాకపోవటంతో తిన్నడు ఇల్లు వాకిలి మరచి అక్కడే ఉండిపోయాడు. ఇక వృద్ధస్తమానం శివుని సేవలోనే గడపడం మొదలుపెట్టాడు. ఉదయం లేస్తూనే శివలింగం ఉన్న ప్రదేశాన్ని ఊడ్చి శుభ్రం చేసేవాడు. నోటితో నీళ్లను తెచ్చి శివలింగానికి అభిషేకం చేసేవాడు. అలాగే చేతిలో పట్టినన్ని బిల్వపత్రాలను తీసుకుని వచ్చి లింగాన్ని అలంకరించి వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా సమర్పించేవాడు. అదే ఊరిలో ఉన్న శివగోచార అనే భక్తుడికి తిన్నడి తీరు అస్సలు నచ్చేది కాదు. అదేమిటి, నోటితో నీళ్లను తెచ్చి శివలింగం కడగడం ఏమిటి, మాంసాహారాన్ని నైవేద్యంగా పెట్టడం ఏమిటి? ఇదంతా కూడా అతనికి అసహ్యాన్ని, జుగుప్సను పుట్టించింది. ఈ విపరీతాన్ని నేను చూడలేకపోతున్నాను. పాపమైన పనులు చేయడమే కాదు, చూడడం కూడా తప్పే. ఇంతకంటే చనిపోవడం మేలు అని దుఃఖిస్తూ తలను శివలింగానికి కొట్టుకొని చనిపోబోయాడు. అంతట మహాశివుడు చిరునవ్వు నవ్వి, ఆగు, తొందరపడకు, ఇక్కడే దాక్కుని ఏం జరగబోతోందో చూడు అని అన్నాడు. వెంటనే శివగోచారుడు శివుని చెప్పినట్లుగానే శివలింగం చాటుగా వెళ్ళి ఏం జరుగుతుందా అని గమనిస్తూ ఉన్నాడు. అప్పుడే నోటితో నీళ్లు తెచ్చిన తిన్నడు ఎప్పటిలాగే శివలింగానికి అభిషేకం చేశాడు. బిల్వపత్రాలతో అలంకరించి మాంసాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ చేశాడు. అయితే శివుడు తనకు పెట్టిన నైవేద్యాన్ని ఆరగించలేదు. ఎందుకిలా జరిగింది? శివుడు తనను తిరస్కరిస్తున్నాడేమో అని అనుకుని బాధగా చూశాడు తిన్నడు. శివుని కంటిలో నుంచి నీరు కారుతోంది. రుద్రుడి కంటిలో నీరు కారడం తిన్నడు భరించలేకపోయాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఔషధ మొక్కల ఆకుల్ని తెచ్చి రాతి మీద నూరి దానితో కంటికి కట్టుకట్టాడు. రెండవ కంటి నుంచి రక్తం కారడం మొదలైంది. తిన్నడు మరింత దుఃఖిస్తూ శివ, విచారించకు, నా రెండో కన్ను కూడా తీసి పెట్టేస్తాను అంటూ శివుడికి రక్తం కారుతున్న కంటిని గుర్తించేందుకు తన కాలిని ఆ కళ్ళ దగ్గర పెట్టి రెండో కంటిని తీసి శివునికి అమర్చబోయాడు. ఇదంతా కూడా వెనుక నుంచి చూస్తున్న గోచారి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. తిన్నడి అపరిమితమైన భక్తి ప్రపత్తులకు శివుడు ప్రత్యక్షం అయ్యి తిన్నడు మరొక కన్నుని పెగలించకుండా వారించి, భక్త, నీ నిస్వార్థమైన భక్తికి మెచ్చి కన్ను అప్పగించిన నీవు ఇకపై కన్నప్పగా ప్రసిద్ధి అవుతావు, అసలైన భక్తుడిగా చిరస్థాయిగా నిలిచిపోతావు అంటూ శివ సాన్నిధ్యాన్ని ప్రసాదించాడు. శివగోచార్యుడు ఆ ఉదంతాన్నంతా అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇది మన భక్త కన్నప్ప యొక్క చరిత్ర. Thank you for watching.